అయితే ఇక్కడ ఇష్యూ అంతా ఏంటంటే, ఈ పాస్టర్లు వాళ్ళ చర్చిలలో కొన్ని ఫేక్ సాక్ష్యాలు వినిపిస్తుంటారు. అదేంటంటే, మా యేసుని నమ్ముకున్న తర్వాత నేను మందు మానేశాను అని ఒక ఆయన చెప్తాడు. లేకుంటే ఆ వ్యక్తికి సంబంధించిన భార్య వచ్చి, మా ఆయన మందు తాగేవాడు, ఈ మతంలోనికి మారంగానే శుద్ధపూసయ్యాడు, అన్ని దొంగతనాలు, రేపులు, మర్డర్లు అన్నీ బంద్ చేశాడు అని ఇలాంటి సొల్లు సాక్ష్యాలు చెప్తుంటారు. ప్రేక్షకులందరికీ నమస్తే. ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ వల్ల మృతి చెందారని మనకు తెలుసు. చాలా ఆధారాలు ఏవైతే బయటికి వస్తున్నాయో ఇవన్నీ కూడా దానినే సూచిస్తున్నాయి. పాస్టర్లు ప్రచారం చేస్తున్నట్టు, అబద్ధాలు చెప్తున్నట్టు, ఎవరో హత్య చేశారు, కుట్ర పన్నారు, ఇవన్నీ కూడా దాదాపు మనం పక్కన పెట్టేయొచ్చండి. ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మత్తుగా ఉండి, అంటే మందు తాగి తాను బండి కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగింది అని మనకు అనేకమైన ఆధారాల ద్వారా ప్రూవ్ అవుతుంది. కానీ ఇప్పటికీ కూడా కొందరు పాస్టర్లు మళ్ళీ అదే దుష్ప్రచారం చేస్తున్నారు. లేదండి, ఆ బండి మీద ఉన్నది ప్రవీణ్ పగడాల కాదు, ఇంకెవరో కూర్చున్నారు, మీరు అది ప్రవీణ్ పగడాల అని నిరూపించగలిగితే ఆ మాస్క్ లేకుండా ఏదన్నా ఫుటేజ్ చూపెట్టండి అని కొత్త పంతాన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు హెల్మెట్, మాస్క్ పెట్టుకొని బయలుదేరింది ఆయన. ఏదన్నా ఫుటేజ్ ఉంటే అది కూడా బయటికి రావచ్చు, అది మనం కాదని చెప్పలేం. అయితే ఇక్కడ ఇష్యూ అంతా ఏంటంటే, ఈ పాస్టర్లు వాళ్ళ చర్చిలలో కొన్ని ఫేక్ సాక్ష్యాలు వినిపిస్తుంటారు. అదేంటంటే, మా యేసుని నమ్ముకున్న తర్వాత నేను మందు మానేశాను అని ఒక ఆయన చెప్తాడు. లేకుంటే ఆ వ్యక్తికి సంబంధించిన భార్య వచ్చి, మా ఆయన మందు తాగేవాడు, ఈ మతంలోనికి మారంగానే శుద్ధపూసయ్యాడు, అన్ని దొంగతనాలు, రేపులు, మర్డర్లు అన్నీ బంద్ చేశాడు అని ఇలాంటి సొల్లు సాక్ష్యాలు చెప్తుంటారు. సో ఈ సొల్లు సాక్ష్యాలకి పెద్ద దెబ్బ ఏంటి అని అంటే, ప్రవీణ్ పగడాల ఏ విధంగానైతే మృతి చెందాడో అది గొడ్డలి పెట్ట అవుతుంది. ఎందుకంటే ఒక క్రైస్తవ బోధకుడు, అందున కొంచెం పేరున్న క్రైస్తవ బోధకుడు తన మతాన్ని గట్టిగా ప్రచారం చేసుకునే ఒక వ్యక్తి తాగి యాక్సిడెంట్లో పోయాడు అంటే వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారండి. ఇంకొందరు అడుగుతారు, మా ప్రవీణ్ పగడాలనే తాగాలనుకుంటే ఎక్కడో లోకల్గా రోడ్డు మీద ఉన్న దాంట్లో ఎందుకు పోయి కొంటాడు మందు, 5 స్టార్ హోటల్లోనే కూర్చొని తాగుతాడు కదా. ప్రాబ్లం అంతా అదేనండి. ఇప్పుడు ఫేక్గా ప్రచారం చేసుకోవడం, అబద్ధాలు చెప్పడం వేరే. 5 స్టార్ హోటళ్ళకి వెళ్తే అందరు చూస్తారు కదా. 5 స్టార్ హోటళ్ళకి వెళ్ళి అక్కడ మందు తాగాడు అనుకోండి, అందరి దృష్టిలో పడతాడు. సో ఈయన మందు మానలేదురా, అబద్ధాలు చెప్తున్నాడు అని తెలిసిపోతుంది. కానీ ఇక్కడ దొంగతనంగా తాగాలి. దొంగతనంగా తాగాలంటే మాస్క్ పెట్టుకోవాలి, తనెవరో తెలియకూడదు, ఎక్కడ లోకల్గా దారిలో చిన్న షాప్లో కొనాలి, కొని తాగాలి. సరే మనం అనుకుందాం, లేదండి ఆయన కొన్నాడు కానీ తాగలేదు. మరి తాగనప్పుడు అవన్నీ బాటలు ఏం చేశాడండి? ఎందుకంటే ఎల్బీ నగర్లో సవేరా అని ఒక wine shop, exclusive wine shop ఉంది. అక్కడ కూడా ఆయన కొనుక్కున్నాడు. దారిలో ఇంకో చోట కొన్నాడు. దాదాపు 3 చోట్ల కొన్నాడండి. మరి ఆయన తాగకుంటే ఎవరికో గిఫ్ట్ ఇద్దాం అనుకుంటే ఎందుకు కొన్నాడండి? గిఫ్ట్ అన్నీ తీసుకొని పెట్టుకోవచ్చుగా. సో తాను కొన్నాడు అంటే దాని అర్థమైందండి, తను కొని తాగాడు. ఇంకోటి స్పష్టంగా మనకు చాలా ఫుటేజ్లు కూడా వచ్చాయి. తను బండి కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు, 2-3 చోట్ల పడ్డాడు. అంటే దాని అర్థమైంది, కొన్నదంతా తానే తాగాడు. ఇక్కడ ఇష్యూ అంతా ఏమవుతుంది అని అంటే, తాను తాగాడు అని అంటే వీళ్ళు చెప్పే ఈ సాక్ష్యాలన్నీ అబద్ధమైపోతాయి. క్రైస్తవానికి మారినంత మాత్రాన మందును వదిలిపెట్టరు, వ్యభిచారాన్ని, దొంగతనాన్ని వీటిని వదిలిపెట్టరు అని తేలిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు చెప్పిందంతా అబద్ధము అని తేలిపోతుంది. అంటే ఒక రకంగా చూస్తే ఈయన తాగుతాడు అని చెప్తే ఒక ప్రాబ్లము, తాగడు అని చెప్తే ఒక ప్రాబ్లం. సో అడ్డెకత్తరలో పోక చెక్క అంటారు కదా, అలా ఇరుక్కుపోయారు ఈ పాస్టర్లంతా. పోతే కొందరు పాస్టర్లు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఓపెన్గా బయటికి వచ్చేసి, ఆ తాగుంటాడండి, తాను అంతకుముందు అలవాటు ఉన్నది అని చెప్పుకున్నాడు, బట్ తాగి ఉండొచ్చండి, మనం ఒప్పుకుందామని కొందరు అంటున్నారు. ఇంకొందరు ఈ రోజు కూడా మూర్ఖంగా ఏమంటున్నారు, లేదండి మేము ఒప్పుకోము, అది ప్రవీణ్ పగడాల కాకపోవచ్చు, ఇంకెవరన్నా కావచ్చు. ఇంకెవరన్నా అంటే ఎవరండి? ఇంకెవరన్నా అంటే ఎవరు? ఇంకోటి, ఈయన బయలుదేరుతున్నట్టు దాదాపు ఎవరికి తెలియదు, ఒక ఇద్దరు ముగ్గురికి తప్పించి. అంటే ఈయనని ఎవరో అంత జాగ్రత్తగా కిడ్నాప్ చేసి ఇంకోరు ఆ బండి మీద కూర్చొని ఆయన ఫోన్ని ఆపరేట్ చేసి మందులు కొని ఇంత పెద్ద ప్లాన్ చేసి ఉంటారా? అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదండి నా లాంటి వాడికైతే. ఇప్పుడు ఒక అబద్ధం చెప్పినా, ఒక కన్స్పిరసీ థియరీ చెప్పినా ఏదో కామన్ లాజిక్కి ఫిట్ అవ్వాలి. అసలు లాజిక్కి ఫిట్ కాని కాన్స్పిరసీ థియరీలన్నీ చెప్పి జనాల్ని మభ్యపెట్టడం ఎందుకు?
ఈయన తాగాడండి అంటే ఒప్పుకోవచ్చుగా, ఒప్పుకున్నాం, తాగాడు, మందు తాగాడు, కంట్రోల్ కాలేదు, గుద్దాడు, అయిపోయింది, ఇష్యూ క్లోజ్డ్. లేదు, ప్రవీణ్ పగడాల జస్ట్ అట్లా కొట్టేసే వ్యక్తి కాదు, కొంచెం టాప్ లీడర్ అన్నమాట క్రైస్తవంలో. అంటే డిబేట్లలో పార్టిసిపేట్ చేయడము, తన గురించి తాను గొప్పగా చెప్పుకోవడము, ఇవన్నీ చేశాడు. కాబట్టి ప్రవీణ్ పగడాల లాంటి గొప్ప వ్యక్తి మందు దాగి బండి కంట్రోల్ కాకుండా యాక్సిడెంట్లో పోయాడు అంటే అదొక చిన్నతనం అయిపోతుంది. బట్ ఒకటి గమనించండి ప్రేక్షకులు, మేజర్ యాక్సిడెంట్ అవ్వకముందు కూడా ఒక 2 సార్లు పడ్డాడు, కీసర అనే ప్రాంతంలో, ఇంకో చోట ఆంధ్రాలో. ఇది మనకు స్పష్టంగా ఉంది, ప్రత్యక్షమైన సాక్షులు ఉన్నారు. ప్లస్ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసినట్టు, ఇక్కడే రెస్ట్ తీసుకోమని చెప్పినట్టు, తాను మాస్క్ కూడా తీయకుండా తనని తాను ప్రొటెక్ట్ చేసుకున్నట్టు, ఇవన్నీ చూస్తే మనకు అర్థం అవ్వట్లేదా? ప్లస్ వైన్ షాప్ అయినా కూడా తర్వాత కొన్ని వీడియోలు చూసి ఈయననే అని గుర్తుపట్టినట్టుగా కూడా మనకు అనిపిస్తుంది. మరి అన్నీ ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ ఉన్నది ప్రవీణ్ పగడాల కాదు అని ఈ సొల్లు సాక్ష్యాలు ఎందుకంటే చెప్పడం, అబద్ధాలు ఎందుకు చెప్పడం? ఒప్పుకోండి, అయిపోతుంది, we can move forward. ఇంకోటి, వీళ్ళు ఎంత గోల చేస్తున్నారో అన్ని ఫుటేజ్లు బయటపడి ప్రవీణ్ పగడాల సిగ్గేపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ప్రవీణ్ పగడాల సిగ్గుతీసింది ఈ పాస్టర్లేనండి. వాళ్ళే సైలెంట్ ఉంటే సైలెంట్గా మంచిగా ఏదో యాక్సిడెంట్ అయిపోయిందండి, పడ్డాడు అంటే అయిపోయి ఉండేది. కానీ మాకు ఫుటేజ్లు కావాలి, ఫుటేజ్లు కావాలని గొడవ చేసింది. ఆయన ఈ మందు షాపులలో కొన్నది, పేటిఎంలు, ఆయన బండి కంట్రోల్ కాకుండా పడ్డది, ఇవన్నీ బయటికి వచ్చాయి. ఎందుకంటే వీళ్ళు కోరుకున్నారు మాకు ఫుటేజ్లు కావాలి కావాలి. ఫుటేజ్లు తీసి బయట పెడతానేమో ఆయన ప్రవీణ్ పగడాల కాదు అని మళ్ళీ ఇంకో రకమైన గోల చేస్తున్నారు. సో నేనేమంటానంటే వీళ్ళు యాక్సెప్ట్ అండి, వీళ్ళు యాక్సెప్ట్ that Praveen పగడాలకు మందు తాగే అలవాటు ఉంది, అది కూడా తాగినప్పుడు ఘోరంగా తాగుతాడు. అదే స్థితిలో కంట్రోల్ చేయలేదు బండి, యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు, అయిపోయింది కదండి. Will put a full stop, we can move on. ఏమంటారు మీరు ప్రేక్షకులు? సో ఈ విషయాల గురించి ఏమంటారు ప్రేక్షకులు, మీరే చెప్పండి. కనీసం పాస్టర్లు ఎట్లాగో ఒప్పుకోరు, ఇంకా ఇంకా గొడవ చేసి ఈ ఉన్న గౌరవం ఏదైతే ప్రవీణ్ పగడాల మీద ఉందో మొత్తం తీసేసేటట్టే ఉన్నారు వీళ్ళు. కాబట్టి అట్లీస్ట్ మీరైనా అవునండి ప్రవీణ్ పగడాల గారు మందు తాగారు, అదే స్థితిలో డ్రంకన్ స్థితిలో యాక్సిడెంట్ అయ్యారు, పోయారు, ఒప్పుకుందాం, ముందుకెళ్ళిపోదాం. సో ప్రేక్షకులు అది మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో అందరూ ఫార్వర్డ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.